ప్రస్తుతం మనతో పాటు అడ్వకేట్ ఉషారాణి గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం, ప్రస్తుతం దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా కూడా ఒకటే చర్చ జరుగుతుంది అదానీ స్కామ్కి సంబంధించి. ఎందుకంటే అమెరికాలో దానికి సంబంధించి ఒక కేసు నమోదైంది. అదానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అలానే మరికొన్ని రాష్ట్రాలకు సంబంధించిన అఫీషియల్స్ కి కొంత లంచం ఇచ్చాడని చెప్పి అయితే అక్కడైతే అభియోగం మోపబడింది. ఎట్లా చూడొచ్చు ఈ అంశాన్ని? మరి కొంతమంది ఏమో జగన్మోహన్ రెడ్డికి లంచం భారీ ఎత్తున అందిందని చెప్పి పదిహేడు వందల చిల్లర కోట్లు అందాయని చెప్పేసి అయితే ప్రచారం జరుగుతుంది. ఎలా చూడొచ్చు ఈ అంశాన్ని?
ఇది మనం ఇప్పుడు మనం అందరం విన్నదాన్ని బట్టి ఏదైతే ఈ అభియోగాలు మోపబడ్డాయని వార్తలు వచ్చిందని చూస్తుంటే ఇందులో తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారని మీరు చెప్తున్నారు కాబట్టి ఒక కీలక వ్యక్తికి అది ముడుపులు అందినాయి పదిహేడు వందల కోట్లు అంటున్నారు. ఇందులో మనము గమనించే ఉంటాము, రాష్ట్రం విడిపోయి మనం ఎంతో ఆర్థికంగా ఇబ్బందులు పడతా ఉన్నా కూడా మన చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వచ్చినప్పుడేమో ఆయన ఎంతో సంపద సృష్టించి అమరావతిని డెవలప్ చేయాలని చూస్తుంటే ఈయన మరలా చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర సంపద పెంచాల్సింది పోయి కేవలం ఆయన సంపద పెంచుకునే దృష్ట్యా ఆయన అక్కడ భూములు ఆక్రమించడం దగ్గర నుంచి శాండ్ మాఫియా, ల్యాండ్ మాఫియా, అదే అదే రకంగా అనేక రకాల మాఫియా, కొండలు కూడా మాఫియా చేసేసి ఆయన కబ్జా చేసిన పరిస్థితులు చూసాం. అలాంటి వ్యక్తి ఇలాంటి అభియోగంలో పాత్రుడు కాదు అనటానికి మనం ఒప్పుకోవాల్సిందే. ఎందుకంటే ఆయన పాత్రుడే. ఎందుకంటే పదిహేడు వందల కోట్లు తీసుకున్నాడు అంటే వాళ్ళ అమెరికాలో కేసు నమోదైంది, కీలక వ్యక్తి అంటే ఈ వ్యక్తిలో ఈయన ఉంటాడు అంటానికి మనకు సమంజసం అనిపిస్తుంది. కేవలము ఆయన వ్యక్తిగా ఆయన సంపద సృష్టించుకోవడానికి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారు పూనుకున్నారు. అలాగే అందులో ఒక భాగమే మేము ఇది అనుకుంటున్నాం. మీరు గమనించే ఉంటారు, మనకి అందరూ బాలినేని గారు కూడా ఓపెన్ గా చెప్తున్నారు ఈ విషయంలో నేను బలవంతంగా సంతకాలు పెట్టించారు, అర్ధరాత్రి వచ్చి సంతకాలు పెట్టించారు అంటున్నారు. ఆయన అంటే మీకు డైరెక్ట్ గా కూడా ఒప్పుకున్నట్టే ఇండైరెక్ట్ గా మనం ఏ రకంగా ఆలోచించినా కూడా ఆయన ఒప్పుకున్న పరిస్థితి ఉంది. అంటే ఇందులో భాగస్వామ్యం ఆ రోజు ఈయన ఒక మంత్రిగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఎలక్ట్రిసిటీ మంత్రిగా ఉన్నప్పుడు ఆయన ప్రమేయం ఉంది, నాతో సంతకం పెట్టించాడంటే నా ప్రమేయం ఉంది అని ఆ బాలినేని గారు చెప్పారు. అంటే ఎవరి వల్ల నేను పెట్టాను అంటే పై వాళ్ళు అంటే ఆయన ముఖ్యమంత్రి గారు అనే ఉద్దేశంతో ఆయన చెప్పారు. కాబట్టి ఇందులో మీరు గమనించి ఉంటారు, ప్రతి ఒక్క చోట కూడా ఈయన కింద స్థాయిలో వాళ్ళని భయపెట్టి భయభ్రాంతులు గురి చేసేసి ఆక్రమించుకోవటము, వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు దండుకోవటం జగన్మోహన్ రెడ్డి గారికి అలవాటు కాబట్టి ఇందులో కూడా ఆయన కీలక పాత్ర పోషించారని ప్రజలందరూ నమ్ముతున్నారండి.
అంటే గతంలో చూస్తే అక్రమాస్తులకు సంబంధించి పదహారు నెలలు జైల్లో ఉన్న వ్యక్తి ఇప్పుడు ఈ రోజు ఐదేళ్ల అధికారం తర్వాత మళ్ళా పదిహేడు వందల కోట్లు లంచం తీసుకున్నాడు అనేసి అభియోగం రావడం ఎట్లా చూస్తారు?
ప్రజలు ఐదేళ్లు గమనించారండి. అప్పుడేమో తెలియక మోసపోయారు. సానుభూతి పవనాలతో రాజశేఖర రెడ్డి కొడుకు ఏదో అరెస్ట్ అయిపోయాడు అని సానుభూతి పవనాలతో ఆ రోజు ఓటేశారు. ఓటేసిన తర్వాత వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారి నిజ స్వరూపం బయటకు వచ్చింది. ఏంటంటే ఆయన కేవలము ఈ డబ్బులు దండుకోవటము, పేద ప్రజల్ని, మధ్యతరగతి వాళ్ళ జీవన విధానాల్ని వాళ్ళకి సరైన బతుకులు లేకుండా చేసిన విధానాన్ని చూసి మా ప్రజలందరూ నేర్చుకున్నారు. అదే రకంగా ప్రతి ఒక్కరి మీద కక్షాపూరిత వాతావరణంతో రాజకీయ నాయకులు, ఆయన ఒక వైఎస్ఆర్సీపీ వాళ్ళు తప్పితే మిగతా అన్ని ఏదైతే మిత్రపక్షం పార్టీలు ఉన్నాయో వాళ్ళందరి మీద కక్షాపూరిత వాతావరణంతో ఆయన అరెస్టులు చేయడం దగ్గర నుంచి, వాళ్ళ కేసులు ఎరికియటం దగ్గర నుంచి ప్రతి ఒక్కటి చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని మరలా వాళ్ళు ఎన్నుకోపోవడానికి కూడా కారణం ఆయన యొక్క గతంలో చేసిన ఏదైతే ఈ ఆక్రమణలు కానీ కబ్జాలు కానీ వేల కోట్లు ఆయన ఆ తినేసిన విధానాన్ని చూసేసి ఇప్పుడు ఎవరు నమ్మట్లా. జగన్మోహన్ రెడ్డి గారు తప్పకుండా ఈ కేసులో ఉన్నారు అని నమ్ముతున్నారు ప్రజలందరూ కూడా.
వైసీపీ వాళ్ళు అంటున్నారు, మేము గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు రాష్ట్ర శ్రేయస్సు కోసమే సౌర విద్యుత్కు సంబంధించి ఒప్పందం చేసుకున్నాం, ఇందులో ఎటువంటి అవకతవకలు జరగలేదనేసి అయితే వైసీపీ వాళ్ళు చెప్తున్నారు.
అంటే ఇక్కడ ఏ పార్టీ వాళ్ళు కూడా, ఇక్కడ కమ్యూనిస్ట్ వాళ్ళు కేసు పెట్టలేదండి, తెలుగుదేశం వాళ్ళు కేసు పెట్టలేదు, అదే రకంగా ఈ వేరే బీజేపీ వాళ్ళు కూడా ఎవరు కేసు పెట్టలే. డైరెక్ట్ గా అమెరికాలో కేసు పెట్టారు. కేసు పెట్టినప్పుడు ఆంధ్రప్రదేశ్ లో కీలక వ్యక్తులు అన్నారు. ఆంధ్రప్రదేశ్ లో కీలక వ్యక్తులు అంటే అప్పుడు ప్రభుత్వంలో ఉన్న వ్యక్తులు వారే వాళ్లే కాబట్టి వారి మీద అభియోగం మోపారని ప్రజలందరూ నమ్ముతున్నారండి.